Hi friends, good morning, శుభోదయం అండి.
అమ్మో
ఇది శుభోదయం కాదు, బ్యాడ్ బ్యాడ్ ఉదయం, బ్యాడ్ ఉదయం. లక్కీ గారికి బాగా జ్వరం వచ్చేసిందండి. నైట్ సిరప్ వేసినా కానీ కంట్రోల్ అవ్వలేదు. ఏమోకి ఎక్కువైపోయింది. నాకు బాల, ప్రిన్సీకి బాల, మా వదినికి బాల, అక్కడ వదినికి బాల, వాళ్ళ అబ్బాయికి బాల, ఊళ్ళో ఎవ్వరికి బాగాలేదండి.
అంటాయి
అందరికీ చికెన్ గునియాలు, నెక్స్ట్ డెంగ్యూ జ్వరాలు ఈ ఫుల్గా ఉన్నాయో.
డెంగ్యూ.
కొంచెం మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. నాకు తెలిసి ఈరోజు మొత్తం రోగిష్టి బ్లాగే ఉంటుంది, రోగాలతో నిండిపోయిన బ్లాగ్ ఉంటుంది అనమాట. ఇదిగో ఈ కళ్ళలోంచి నీళ్లు మెరుస్తున్నాయి. ప్రిన్సమ్మ
పాలు వేడి చేద్దాం.
ప్రిన్సమ్మ పొద్దున్నే వెళ్ళిపోయింది, తీసుకెళ్ళిపోయాను రెడీ చేపించేసి. మా వదిన జుట్టు అది వేసింది. అది అసలు పరిస్థితులు ఏం బాగాలేవండి ఊళ్ళో, చాలా జాగ్రత్తగా ఉండాలి. చాయ్ అయితే పెట్టుకుంటున్నామండి. టిఫిన్ గిఫిన్ అనేది ఏమీ లేదు, చెయ్యాలి ఏమన్నా. చాయ్ పెట్టుకున్న తర్వాత కొన్ని పార్సిల్స్ ఉన్నాయన్నమాట, అవి ఇచ్చేసేయాలి. బంద్ రావటం వల్ల కొంతమందికి లేట్ అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఏమనుకోమాకండి.
వెళ్ళాడా కదీరు?
ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్ అమ్మకి క్యారేజీ అయితే రెడీ అయిపోయింది. మీకు చెప్పలేదు కదా, నూనె పట్టు చూడండి ఎలా కాలిందో చెయ్యి. ఈరోజు కాదు కాలింది, నిన్న మొన్న రెండు రోజులు అవుతుంది ఖాళీ. అయితే అను ఇంటికాడ ఉంటే అయ్యి కెలుగుతూ ఉంది, వీడియో అంటుంది, చీరలు అంటుంది, అయ్యి అంటుంది, ఇయ్యి అంటుంది. అయ్యి ఏం వద్దమ్మా, నువ్వు వెళ్ళి వదిన ఇంటి దగ్గర కూర్చొని పంపించాను. లక్కీ గడికి కూడా ఒంట్లో బాగాలేదు, కొద్దిగా రెస్ట్ తీసుకోండి అని. అది ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడే కొత్త స్టాక్ అయితే వచ్చింది. ఎప్పుడు వెళ్ళి ట్రాన్స్పోర్ట్కి వెళ్ళి అయితే తీసుకొని వచ్చాను. అప్పుడు అన్నంకి వెళ్ళి ఇప్పుడు వచ్చాను. ఇదిగో అందరి అయితే పార్సిల్ అవుతున్నాయి అనమాట. అది కాక హెల్త్ బాగాలేదు కదా, ఒకటి రెండు ఆగినాయి. సో దానివల్ల ఇబ్బంది పడుతున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు ఫోన్లు చేయటం, మనం ఈ విషయం చెప్పటం అది. సో అది మొత్తానికైతే ఇదిగో కొత్త స్టాక్ అయితే వచ్చింది.
వణుకుతుంది చెయ్యి, అసలు రాయరాట్లేదు.
కొత్త స్టాక్ అయితే వచ్చిందండి. ఎవరన్నా చూడాలి అంటే కనుక మన షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ చూడండి, తెలుసు కదా ఏ ఛానల్లో ఉంటాయో.
ఇదిగోండి ఫ్రెండ్స్, పార్సిల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మ్యాగీ కొరియర్ ఆఫీస్కి అయితే వెళ్తున్నారు. మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలండి నేను. ఆన్లైన్లో ఫ్రాడ్స్ జరుగుతున్నాయి అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం అనమాట. పేమెంట్స్ వేయకుండానే వేసామని చెప్పేసి ఒకటి స్క్రీన్ షాట్స్, నేమ్స్ ఎలా ఎడిట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు, కానీ నేమ్స్ కూడా ఎడిట్ చేస్తున్నారు. మనకి ఎక్కువ ఆర్డర్స్ వచ్చినప్పుడు పెట్టగానే వచ్చేసిందని చెప్పేసి వాళ్ళకి కన్ఫర్మ్ చేసి వాళ్ళకి పంపామనుకోండి, అక్కడ మనకి చాలా అమౌంట్ ఇదైపోతాము. అదొకటి. ఇంకొకటి ఏంటంటే వాట్సాప్ మెసేజెస్ని డిసప్పియరింగ్లో పెట్టుకుంటారు. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అవ్వగానే ఈ మెసేజెస్ పోతాయి కదా, అందులో పెట్టేసుకుంటున్నారు. నేనేం చేస్తున్నానంటే ఆర్డర్ కన్ఫర్మ్ అయిన వెంటనే అడ్రస్లు అడుగుతాను, ఫోన్పే చేసిన స్క్రీన్ షాట్లు పెట్టమంటాను కదా, వాళ్ళు పెట్టగానే వాళ్ళు వెంటనే రాసేసుకొని నేను వాళ్ళకి కొరియర్ ప్యాక్ చేసేది ఫోటో పెట్టేస్తాను నేను అలా.
కుదిరితే మీకు ఇక్కడ పిక్చర్ యాడ్ చేస్తాను. కొరియర్ చేసిన వెంటనే వాళ్ళకి ఫోటో పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత ఇంకా అది క్లోజ్ కదా, డేట్ వేసుకొని వాళ్ళ పేరైతే సేవ్ చేసేసుకుంటాను. అట్లా ఒకరిది ఎప్పుడో నేను నైన్త్న స్టార్ట్ చేశాను, వాళ్ళు లెవెన్త్ ట్వెల్త్నో ఆర్డర్ చేశారు, ఇచ్చేసాను. వాళ్ళు నిన్నగాక మొన్న ఫోన్ చేసి ఇంకా పార్సిల్ రాలేదని చెప్పి మెసేజ్ చేసింది ఆవిడ. అదేంటండి ఇప్పటిదాకా ఆపను, మీకు విత్ ఇన్ ఫోర్ డేస్లోనే ప్యాక్ అనేది వస్తుంది, అందరికీ వన్ వీక్ టైం చెప్తాం కానీ వన్ వీక్ టైం పట్టదు, జస్ట్ ఒక ఫోర్ డేస్ త్రీ డేస్ అలా పడుతుంది, ఎక్కడికన్నా అవనియండి త్రీ ఫోర్ డేస్లో వెళ్ళిపోతుంది. పోస్ట్ అయితే ఇంకొక రోజు ఎక్స్ట్రా అంతే. అయితే
అని అంటారు కానీ కానీ అది కూడా అదే అలాగే వెళ్ళిద్దంట. స్పీడ్ పోస్ట్ అయినా నార్మల్ పోస్ట్ అయినా పెద్ద వేరియేషన్ ఉండదమ్మా అని చెప్పేసి అంటున్నారు.
అయితే ఆవిడ పెట్టింది, ఒకసారి మీరు ఫోన్పే చేశారు కదా అది పెట్టండి అని అన్నాను. పెట్టారు, ఓకే. మీది అడ్రస్ అని అంటే అడ్రస్ పెట్టారు. అడ్రస్ ఈసారి కొత్త అడ్రస్ పెట్టారనమాట. మనం దేనికైతే పంపామో అది అడ్రస్ పెట్టలేదు, పేరు కూడా మార్చి చెప్పారు. ఏదైతే ఫోన్పేలో ప మే పేరు ఎందుకులేండి, ఏదైతే ఫోన్పేలో నే నేమ్ ఉందో అదే నేమ్తో నేను కొరియర్ చేసిన ఫోటో నా దగ్గర ఉంది. ఇంక అప్పుడు అర్థమైపోయింది నాకు వాళ్ళు ఫ్రాడ్ చేశారని. ఇంకా బ్లాక్ చేసేసాను నెంబరు. ఇంకా ఫోన్పేలో చేశారు మెసేజ్, ఫోన్పేలో బ్లాక్ చేయడానికి ఉండదు కదా, ఇంకా అందులో మెసేజ్ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళకి చెప్పాను మీరు ఎంతో ట్రై చేస్తున్నారు నా దగ్గర నుంచి సారీ కొట్టేద్దామని, అసలు అవ్వదమ్మా, మీకు ఆల్రెడీ పెట్టాను నేను, మీరు మళ్ళీ రాలేదని చెప్పేసి కొత్తగా అడుగుతున్నారని చెప్పేసి పెట్టేశాను అనమాట. అలాంటి ఫ్రాడ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. అసలు ఎంత మళ్ళీ భయంగా ఎట్లా అంటున్నారు, మీ దగ్గర ఒక్కసారి అయినా తీసుకోవాలని చెప్పేసి చేసాము, ఇంత బాధపడతాం అనుకోలేదు, ఇన్ని రోజులు అవుతుంది అది ఇది అని చెప్పేసి అని అంటున్నారు. నేను నాకైనా మీకైనా ఏదన్నా అన్యాయం జరుగుతున్నా మోసం జరుగుతున్నా నేనే తట్టుకోలేను, అట్లాంటిది నేను ఎందుకు చేస్తానండి? నేను సచ్చినా నేనైతే ఆ పని చేయను. మీరే ఎక్కడ మిస్ అయ్యే మిస్టేక్ అయ్యా నేను మిస్టేక్ అయ్యారనే చెప్తున్నాను, ఇంకా మీరు కావాలని ఫ్రాడ్ చేస్తున్నారని చెప్పట్లేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా కూడా ఇలాంటివి జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. నేను ఇంకా వాట్సాప్లో చేసేటప్పుడు ఎవరైనా డిసప్పియరెన్స్లో ఉందనుకోండి, నాది డెలివరీ అయ్యేంత వరకు ఆ ఆప్షన్ తీసేస్తా అంటే మళ్ళీ ఆర్డర్ చేసుకోండి, లేకపోతే లేదని నిర్మోహమాటంగా చెప్తున్నాను అనమాట. ఇది ఒకటైతే ఫేస్ చేశాను రీసెంట్గా, అది ఒక్కటైతే జరిగిందండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అసలు హెల్త్ బాగాలేదు కదా, నిన్న అస్సలు బాగాలేదండి. నిన్న ఏ వీడియో కూడా నేను పోస్ట్ చేయలేకపోయాను. నిన్న ఒక్కరోజు నేను మెసేజ్కి రిప్లై ఇస్తున్నాను కానీ పార్సిల్స్ పార్సిల్వి ట్రాక్ ఐడీస్ అడిగితే నేను ఇవ్వలేదు. ఎందుకంటే నేను పోస్ట్ ఆఫీస్కి నాగి వెళ్ళి అవి తీసుకొస్తే కానీ నేను ఇవ్వలేను అనమాట. అయితే కొంచెం లేట్ అవుద్దండి, టైం పడుతుంది, రేపు ఇస్తామనేసరికి ఆన్లైన్ పేమెంట్స్ చేసి ఉంటే కొంచెం భయం అయిద్ది కదా, ఎవరెవరిని నమ్మడానికి లేదు. మన సబ్స్క్రైబర్స్ అనుకోండి ఫోర్ ఇయర్స్గా చూస్తున్నారు నన్ను యూట్యూబ్లో కాబట్టి వాళ్ళు నమ్మేస్తారు. కొత్తగా ఎవరైనా ఆర్డర్ చేశారు ఇన్స్టాగ్రామ్ నుంచి ఎలా ఆర్డర్ చేసిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకైతే కొంచెం భయం ఉంటుంది. ఇంకా వాళ్ళ భయంని నేను అర్థం చేసుకొని వాయిస్ మెసేజ్ పంపిస్తున్నాను వాళ్ళకి. ఇంకా నా గొంతుతో అర్థమైపోయి ఓకే ఓకే అండి వెయిట్ చేస్తాము, టేక్ కేర్ అని చెప్పి మళ్ళీ వాళ్ళే రివర్స్ మెసేజ్ చేస్తూ ఉన్నారనమాట. నిన్న అస్సలు బాగాలేదండి, ఇవ్వాలన్న కాస్త లేచి అదొకటి ఇదొకటి చేసుకోగలుగుతున్నాను. కానీ నిన్న అస్సలు బాగాలేదు. మీకు వీడియో షేర్ చేశాను, నైట్ అంతా అసలు ఫుల్ జ్వరము, కాఫు, జలుబంతా ఎక్కువైపోయి తల పట్టేసి నాకు నాకే వినపడుతుంది. ఇప్పుడు కూడా అలాగే ఉంది, తలంతా దిమ్మ పట్టేసి, ఎంత ఆవిరి పట్టినా అలాగే ఉంది, వేడి నీళ్ళు అయినా అలాగే ఉంది. ఇంకా సీజన్ అంతే అండి, ఏం చేయలేమంతే. అందుకే ఇంక ఇవాళ కూడా వీడియో ఏం షూట్ చేయలేకపోయాను. ఇంకా రేపటి నుంచి అయితే కొంచెం ఓపిక చేసుకొని మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తాను. చాలామంది ఏంటంటే ఈసారి వరలక్ష్మి వ్రతం అదే పూజ చేసుకోవట్లేదు వరలక్ష్మి పూజ అని అన్నారు. ఇది మూడో శుక్రవారం కదండి ఈరోజు, నేను అందుకే చేసుకోలేదు. వచ్చే వారం శుక్రవారంకి చేసుకుంటాను అనమాట. రెండో శుక్రవారంకి చేసుకుందాం అనుకున్నాను, కానీ పర్సనల్ రీజన్ వల్ల చేసుకోలేకపోయాను. నాలుగో శుక్రవారం అయితే ఖచ్చితంగా చేసుకుంటానండి పూజ. నేను ఎప్పుడు చేసుకున్న వ్రతం చేసుకోను. చాలా ఎక్స్పెక్ట్ చేసా కొత్త ఇంట్లో ఈసారి పూజ అయిద్దని, కానీ అది ఎందుకో ఎలా వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ ఇంటి టెన్షన్ కూడా చాలా ఉందండి. కొన్ని కొన్ని చెప్పుకోలేకపోతున్నాం యూట్యూబ్లో, కానీ ముందు ముందు చెప్పాల్సిన రోజు వచ్చిద్దేమో చెప్తామేమో. సో ఇల్లుదైతే అలా ఆగిపోయింది, టైం పట్టేలాగా ఉందన్నమాట. కానీ చాలామంది నమ్మి ఆర్డర్స్ ఇస్తున్నారండి. Thank you so much. మనకైతే యుఎస్ఏ నుంచి, ఓమన్ నుంచి, కువైట్ నుంచి, ప్లీజ్ మేమైతే
దయచేసి మోసం మటుకు చేయమాకండి, మాకు అందులో మిగిలేది ఏం ఉండదు. మీరు మోసం చేశారని చెప్పేసి ఈసారి మంచోళ్ళు ఎవరైనా చేస్తే వాళ్ళని కూడా తప్పు పడితే లేనిపోంది చాలా బాధపడతారు, ఏంటి అన్నయ్యలు ఇలా చేశారు అని అనుకుంటారు. మీరు మోసం చేసినట్టుగా బై మిస్టేక్లు ఎవరైనా అలాంటి మాటలు మాట్లాడినా వాళ్ళు చేస్తారేమో అనుకుని మేము ఏమైనా మాట్లాడినా కానీ లేనిపోంది చాలా బాధపడతారు.
అవును చాలా హర్ట్ అవుతారు, బాధపడతారు.
దయచేసి అర్థం చేసుకోండి.
వద్దు. ఇంకొక విషయం చెప్దాం అనుకున్నాను. ఏమండి, నేను మిడిల్ క్లాస్ అమ్మాయిని. నా మైండ్ సెట్ మొత్తం మిడిల్ మిడిల్ క్లాస్ మెంటాలిటీనే ఉంటుంది నా మైండ్ సెట్ అంతా. నేను నేను ఓపెన్గా చెప్తున్నాను కదా, నా బిడ్ ఏమంటారు, నా ఇద్దరు పిల్లల సాక్షి చెప్తున్నాను. ఈ స్టాక్ అంతా నేను అప్పు పెట్టుకునే తెచ్చుకున్నానండి. ఎందుకు అనంటే రూపాయి ఇప్పుడు పెడితే రూపాయి వచ్చిద్దన్న ఆశతో నేను స్టార్ట్ చేసుకున్నాను. ఆ ఇంట్లోకి వెళ్ళాకే స్టార్ట్ చేసుకుందాం అనుకున్నాను, కానీ కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ముందే స్టార్ట్ చేసుకోవాల్సి వచ్చింది. అయితే ఏం చెప్పదలుచుకున్నానంటే, నేను మిడిల్ క్లాస్ అమ్మాయిని కాబట్టి ఎక్కువ మార్జిన్ నేను పెట్టుకోలేదు ప్రామిస్గా. Thirty fifty thirty twenty five first. ఇప్పుడు మీరు ఫస్ట్ నాకు ఈ చీరలు సేల్ అవుతున్నాయి చూడండి, ఎవరైనా ఈ దీనికి hundred to two hundred rupees margin పెట్టుకున్నారు. ఇప్పటికీ ఈ చీరలు వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు. నా దగ్గరే సిక్స్ హండ్రెడ్ ప్రామిస్గా చెప్తున్నాను, మీరు చెక్ చేసుకోండి. విత్ షిప్పింగ్ నేను సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాను. ఎంత ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ట్రస్ట్ చేసి తీసుకునే వాళ్ళు జెన్యున్గా ఉన్నానన్న విషయం మీకు ఒకటి అర్థమైద్దని నేను చెప్తున్నాను. కొంత కొంతమంది నాకు ఛానల్ పడిపోయిందండి, వ్యూస్ సరిగ్గా రావట్లేదు, అందుకని నేను అదర్ ఇన్కమ్ సోర్స్ కానీ ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోమని మన సబ్స్క్రైబర్స్ చాలా డేస్ చాలా ఇయర్స్ కానించాలి. ఇదే అని కాకుండా వేరే వేరే ఆల్టర్నేటివ్ ఏదన్నా చూసుకోండి, నాగే పనులు కూడా ఉండట్లేవు కదా, చేసుకోండి చేసుకోండి అని సజెషన్స్ ఇస్తూ వచ్చారు. ఇప్పుడు అందరు ఇది చేస్తున్నారు, దీంట్లో ఉంటుందేమో అన్న ఇదితో నేను వచ్చాను. ఇంకోటి మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ.
ప్రీమియం క్వాలిటీ ఇవ్వాలి, ప్లస్లో బడ్జెట్లో ఇవ్వాలి, ఎక్కువ ప్రాఫిట్స్ పెట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దన్న ఉద్దేశంతో నేను చేస్తున్నాను. ఇంకా కొంతమంది చేస్తున్నారు, చెప్పొద్దు వాళ్ళ పేర్లు. వ్యూస్ బాగున్నాయి, సబ్స్క్రైబర్స్ బాగున్నారు, తక్కువ చీరలు ఎక్కువ మార్జిన్ పెట్టుకుని అమ్ముతున్నారు. వాళ్ళకు ఒక్క నెగిటివ్ మెసేజ్ లేదండి, ఒక్క నెగిటివ్ కామెంట్ లేదు, ఒక్క నెగిటివ్ మెసేజ్ లేదు. వాళ్ళనైతే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ఏమండి మా దగ్గరనేమో మీరు స్టార్ట్ చేశారా, ఇది నూట యాభై రూపాయలకే వచ్చింది, మీరు ఇంత కాస్ట్లీ చెప్తున్నారా, ఎట్లాంటి మాటలు అంటున్నారో తెలుసా? ఒక్కసారి ఆలోచించండి. నేను ఏ సరుకు పెడుతున్నాను, ఎంత మార్జిన్ ఉంటుందనేది మీకే అర్థమవుతుంది. కొంత కొంతమందికి తెలియక పెట్టేస్తారు, ఏంటి కడుపు ఉడికి ఎలా ఎదుగుతారో అని. కానీ ఒక్కసారి ఆలోచించండి, బాగా బాగా ఉన్న వాళ్ళు బాగా బాగా పెడితే వాళ్ళ దగ్గర బాగానే తీసుకుంటారు, కానీ మాలాంటి వాళ్ళు చేస్తే చూడాలనిపించదేమో మీకు. ఇంకా కొంచెం చాలా హర్టింగ్ ఉంటాయి కొన్ని కొన్ని కామెంట్స్ అయితే. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను మీలాంటి అమ్మాయి దా అమ్మాయినే, నేను ఎక్కువ మార్జిన్ అయితే ఏం పెట్టుకోవట్లేదు, తక్కువ మార్జిన్తోని తక్కువ బడ్జెట్లో ఎక్కువ క్వాలిటీ ప్రోడక్ట్స్ అయితే మీకు అందిస్తున్నాను. సో ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఏమైనా కావాలంటే నా దగ్గర తీసుకోండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. వేరే వాళ్ళదైతే నేను హానెస్ట్గా చెప్తాను, అవి వాళ్ళు పెట్టే శారీస్ కాస్ట్లు అయితే అంత ఉండవు, సగానికి సగం పెట్టేసి అమ్ముతున్నారు.
అందరు కాదు కొందరు.
అందరు కాదు కొందరు. నేను చూసాను కామెంట్స్, ఒక్కటన్నా నెగిటివ్గా లేదు. నా మీద ఎందుకంటే ఇంత నెగిటివిటీ, అది అర్థం కాదు.
వాళ్ళని పెట్టమని కాదు, మాకు కూడా
వాళ్ళని ఎందుకు పెడుతున్నారు, వాళ్ళకి ఎందుకు చేస్తున్నారు అని కూడా కాదు,
మాకు పెట్టద్దు, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి అని.
నన్ను అనొద్దు అనేదే నా రిక్వెస్ట్ అనమాట. అందుకే చెప్పాను కదండి, బిడ్డల సాక్షిగా నేనైతే అప్పు పెట్టుకొని తెచ్చుకొని చేసుకుంటున్నాను. ఈ మాట అనాల్సిన అవసరం కూడా లేదు, కానీ అంత హట్టింగ్గా వస్తున్నాయి అనమాట కామెంట్స్. ఈ మాటతో అన్న మీరు ఆగుతారన్న ఉద్దేశంతో చెప్పుకుంటూ వస్తున్నాను, అంతే, ఏం లేదు. మిడిల్ క్లాస్ వాళ్ళు అంతే అండి, ఒక రూపాయి వచ్చిద్దనంటే ఒక రూపాయి అప్పు చేసి పెట్టేస్తారు. నేనైతే అలాగే చేశాను. కొన్ని కొన్నిసార్లు నాగి అయితే చాలా చెప్పుకొస్తూ ఉంటారు అనమాట, చాలా అంటారు, ఎందుకు వద్దంటే వినలేదు, వచ్చే రూపాయితోనే ఉంటే అయిపోయేది, మెంటల్ టెన్షన్ ఎందుకు అది ఇది అని. కానీ ఏమో సక్సెస్ అయితే హ్యాపీగా ఉండేవాళ్ళం కదా, హ్యాపీగా ఉంటాం కదా. ఇవాళ లేవు, ఇప్పుడేం లేవు, వరలక్ష్మి వ్రతాలు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. రేపు గణేష్ చతుర్థి ఉంది, తర్వాత దసరా ఉంది, అట్లా అట్లా ముందు ముందు వచ్చే పండుగలన్నిటికీ మంచి మంచిగా సేల్ అవుతాయి, అందుకని అనమాట. బట్ చాలా వరకు చాలా సపోర్ట్ చేశారు, thank you so much అండి. ఎక్కువ మాట్లాడానేమో, బట్ అర్థం చేసుకుంటారు నా వాళ్ళని. మీతో అయితే షేర్ చేసుకున్నాను, నా బాధ నా సంతోషం అన్నీ షేర్ చేసుకుంటానుగా, అందుకే షేర్ చేసుకున్నాను. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ ఆన్లైన్లో జరిగే ఫ్రాడ్ల గురించి చెప్పాలనుకున్నాను, నేను బిజినెస్ ఎందుకు పెట్టుకున్నానో చెప్పాలనుకున్నాను. నన్ను ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, డిస్కరేజ్ చేయొద్దన్న ఉద్దేశం మీకు చెప్పాలనుకున్నాను. నా దగ్గర సరుకు ఎలా ఉంటుంది ఏంటనేది మీకు చూపించాలనుకున్నాను, చూపించుకున్నాను అనమాట, అంతే. Thank you, thank you so much for watching. Bye, I love you.